మార్కు మొదటి అధ్యాయం దేవుని కుమారుడైన ప్రారంభము ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ మార్గము సిద్దపరచును ప్రభువు మార్గము సిద్దపరచుడి ఆయన త్రోవళ్లు సరాలము చేయుడిని అరణ్యములో కేకవేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్తయ్యైనయా చేత వ్రాయబడినట్టు బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారుమనస్సు విషయమైన బాప్తిష్మము ప్రకటించుచూ వచ్చను అంతటా యూదయ దేశస్థులందరూ ఎరుషలిము వారందరూ బయలుదేరి అతని యుద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్ధాను నదిలో అతని చేత బాప్తిష్మము పొందుచుండి యోహాను రోమముల వస్త్రమును మొలచుట్టూ తోలుదట్టియు ధరించుకొనివాడు అడవి తేనెను మిడతలను తినువాడు మరియు అతడు నాకంటే శక్తిమంతుడొకటు నా వెనుక వచ్చుచున్నాడు నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకు పాత్రుడను కాను నేను నీలలో మీకు బాప్తిస్మమిచ్చితిని తిని గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిస్మమిచ్చునని చెప్పి ప్రకటించుచుండెను ఆ దినములలో యేసు గలలియలోని నజరేతు నుండి వచ్చి యోర్దానులో యోహాను చేత బాప్తిస్మము పొందెను వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదికి దిగివచ్చుటయు చూచెను మరియు నీవు నా ప్రియకుమారుడవు నీయందు నేనానందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చాను వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోచుకుని పోయెను ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో నలబడి దినములు అడవి మృగములతో కూడా నుండెను మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండి యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమయ్యున్నది దేవుని రాజ్యము సమీపించియున్నది మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచూ గలలియకు వచ్చెను ఆయన గలలియ సముద్ర తీరమున వెలుచుండగా సీమోను సహోదరుడ ఆంధ్ర సముద్రములో వలవేయుట చూచెను వారు జాలరులు ఏసు నా వెంబటి రండి నేను మిమ్మను మనుష్యులను పట్టు జాలరులనుగా చేసేదనని వారితో చెప్పెను వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి ఆయన ఇంకా కొంత దూరము వెళ్లి జబదయ కుమారుడకు యాకోబును అతని సహోదరుడకు యోహానను చూచెను వారు దోనిలో ఉండి తమ వలలు బాగు చేసుకుని చెందిరి వెంటనే ఆయన వారిని తెలివగా వారు తమ తండ్రి అయిన జబదయ్యిని దోనిలో జీతగాన్ర యుద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అంతట వారు కపర్ణ హోములోనికి వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను ఆయన శాస్త్రుల వలెగాక అధికారం గలవాని వలె వారికి బోధించెను గనక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడి ఆ సమయమున వారి సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుషుడొకడుండెను వాడు యేసు మాతో నీకేమి మమ్ము నశింపజేయుటకు వచ్చితివా నీవెవడవో నాకు తెలియను నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేశాను అందుకు యేసు ఊరకుండుము వానిని విడిచిపోమ్మని దానిని గద్దింపగా అపవిత్రాత్మ వాని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాని విడిచిపోయను అందరూ విస్మయముంది ఇదేమిటో ఇది క్రొత్త బోధగా ఉన్నదే ఈయన అధికారముతో అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకునిది వెంటనే ఆయనను గూర్చిన సమాచారము త్వరలో గలలీయ ప్రాంతములందంతటా వ్యాపించెను వెంటనే వారు సమాజ మందిరములో నుండి వెళ్లి యాకోబుతోనూ యోహానుతోనూ సీమును ఆంధ్రయ వారి ఇంత ప్రవేశించిరి సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారామెను గూర్చి ఆయనతో చెప్పిరి ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తెను అంతటా జ్వరము ఆమెను వదలెను గనక ఆమె వారికి ఉపచారము చేయసాగాను సాయంకాలము రొద్దుగుంకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యుద్దకు తీసుకుని వచ్చిరి పట్టణమంతయు ఆ ఇంటి వాకిట కూడియుండెను ఆయన నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెళ్లగొట్టెను అవి తన్ను ఎరిగి ఉండినందున ఆయన ఆ దయములను మాటలాడనీయలేదు ఆయన పెందలకడనీ లేచి ఇంకనూ చాలా చీకటియుండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్లి అక్కడ ప్రార్థన చేయిచుండెను సీమోనును అతనితో కూడనున్న వారును ఆయనను వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించినట్లు రండి ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాను ఆయన గలలేదంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దయ్యములను వెళ్లగొట్టుచు నుండెను ఒక కుష్ఠరోగి ఆయన యుద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చేయి చాపి వాని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పాను వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనక వాడు శుద్ధుడాయను అప్పుడు ఆయన ఎవనితోనూ ఏమీ చెప్పక సుమి కాని నీవు వెళ్లి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకుని నీవు శుద్ధుడమైనందునకు మూషి నియమించిన కానుకలను సమర్పించుమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వాని పంపివేశాను అయితే వాడు వెళ్లి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించెను గనక ఆయన ఇక పట్టణముల్లో బహిరంగముగా ప్రకటి ప్రవేశింపలేక వెలపల అరణ్య ప్రదేశములలో నుండెను నలుదిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వచ్చుచుండిరి